अंबरजी सुनो एक बात लो सत्ता बदलते रहता है इंको पार्टी इंको रोज उकाले श्रीनवास गौडम अटलेपी सी एस इंतजार हमको भी जाना पड़ता पड़ता हमको भी हंगामा करना पड़ता ऐसे ही करेंगे आपके लोगों को संभालो अंबर जी ये ठीक बात नहीं है ఏసీపీ నేకర్ని పోలీలో వచ్చుకోమల్ని కలవని చేయడం ప్లీజ్ ఎందుకంటే మీ ఒక్కరికి జరిగింది అది మంది ధైర్యం అంటే ఇప్పుడు మీకు జరిగింది ఇంకో జరగదు మన కంటే సరే జరిగింది దురదృష్టము కానీ మిగతా వాళ్ళకి జరగదు అంటే మీకు న్యాయం

మీకు జరిగింది సస్పెండ్ అయిన కూడా పోలీస్ కూడా న్యాయస్థానం పోతాము ఇంకో మీరు దయచేసి కోరదు ఏంటంటే అంటే జరిగినప్పుడు మా ఒక్క మాట అయితే మేమే ఎవరికి వస్తాం అందరి వ్యాకరణ గాని మేము కానీ ఏము పని ప్రతిపక్షంలో ఉన్నాం మనం ఎవరికంటే ప్రభుత్వం నడిపేది కాపాడుకుంటే పని కాబట్టి ఎక్కడైనా సరే ఒక్క ఒక్క ఫోన్ కాల్తో వస్తుంది ఇది మాట ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలు అందరూ బస్ బస్ వస్తుంది అన్న వాళ్ళందరూ ఉన్నారు మాజీ ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తులున్నారు సీనియర్ నాయకులున్నారు అందరం మీరు ఏడు పిలిస్తానికి వస్తుంది దయచేసి ధైర్యం ఉంది అంతే తొరేది వాళ్ళని ఇష్టపెట్టం ఇష్టపెట్టుడైతే జరగదు తెలుసా మాట్లాడదు రోజు అనవసర నువ్వు తెల్లర్ గవర్నమెంట్ వస్తా అని చెప్పిన ಅನ್ನಕೆ ಫೋನ್ ಸಸ್ಪೆಂಡ್ ಅಯ್ಯೋದು ಅಲ್ಲಿ ಪು బెదిరిస్తే బెదరవద్దు గట్టిగా నిలబడాలి నా రిక్వెస్ట్ భయపడకుండి మీకు ఏం జరిగినా మేము వస్తాం నేను అన్న కూడా మనం ఏం చెప్పిన అంటే ఎంజిఎం కాకపోతే ప్రైవేట్ గా తీసుకపోతే మొత్తం తీసుకపోదాం అని చెప్పినా మీ అందరికీ పార్టీ మీ తరఫున పార్టీ కొట్లాడలేదు మీరు ఒకరు ఒక పై పెట్టే అవసరం లేదు మీ ధర్మరెడ్డి సభ కూడా ఏం పెట్టే అవసరం లేదు పార్టీ నుంచి మేమే కొట్లాడతాం మీ తరఫున మొత్తం ఢిల్లీ దాకా తీసుకుంటాం ఆల్రెడీ కరీంనల్ల కేసులు పెడితే కోర్టుకు పోయినా దానిలో రిలీఫ్ వచ్చింది మీకు కూడా వస్తుంది కొద్దిగా ఒప్పికొడు భయపడకుండా అంతే అందరం కని చెక్కాలి రోడ్ అంతే కే భయపడకూరు భయపడకరు అంతే నేను అంటే బేజార్ కాకుండా భయపడతారు జారా